హాయ్ అండి, welcome back to our పేరు లేని ఛానల్. ఈ రోజు అయితే మీరు సరస్వతి పూజ అయితే చూసేద్దరు కానీ మా కాలనీలో జరిగిందండి, నిన్న జరిగింది కదా అది. సో దానికోసం అందరూ పెద్దలందరూ ఉన్నారండి అక్కడ. ఈ హాలిడేస్ రావడం వల్ల చాలామంది ఊర్లు అది వెళ్ళిపోయారండి. ఈ సంవత్సరం చాలా తక్కువ మంది ఉన్నారు కానీ చాలా బాగా చేశారు. చూడండి ఎంత నిష్టగా అందరూ చేసుకుని పూజ అయితే చేసుకుని చాలా బాగా చేశారండి పిల్లలు. సరస్వతి పూజ అంటే ఎంత ఇష్టమండి పిల్లలకి. చాలా దసరాలో వచ్చే మెయిన్ పిల్లలకి నచ్చేదంటే సరస్వతి పూజ. ఎందుకంటే చాక్లెట్స్, బిస్కెట్స్, పెన్స్, బుక్స్ అలా ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే పిల్లలు కదా అని పంచిపెట్టుకుంటారు. ఇక్కడ అయితే పిల్లలకి ఈరోజైతే పర్కు, పెన్ను, బుక్కు అలా పెన్స్ ఇచ్చారండి. ఇంకా వేరే గుళ్ళో కూడా కొంతమంది చేశారు, అవి కూడా కొన్ని పోస్టులు అయితే పెట్టాను. చూడండి అందరూ ఎంత బాగా ఉన్నారో. ఉత్తవుడు ఎంత అల్లరి చేసేస్తారండి టెంపుల్కి వెళ్తేనే. ఇప్పుడైతే చూడండి వాళ్ళు ఎంత నిదానంగా ఉండి హారతులు ఇచ్చేసి ఎంత బాగా చేసుకుంటున్నారో, చూడడానికి ఎంత ముచ్చటగా ఉందో కదండి. సరస్వతి పూజ అంటే సరస్వతి పూజనండి బాబు, చాలా బాగా జరుగుతుంది ప్రతి చోట. తెలంగాణ లేదు, ఇటు ఇది లేదండి, మన ఆంధ్ర లేదు, ఎంత ఎక్కడైనా సరే బాగా చాలా బాగా చేస్తున్నారు. చూడండి అమ్మవారు ఎంత ముద్దుగా ఎంత బాగున్నారో. సో పిల్లలందరికీ ప్రతి సంవత్సరం ఇలాగే అందంగా జరగాలని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే సరస్వతి ఉంటేనే కదండి చదువనే కదా సరస్వతి దేవి అంటే ఇంకంతే కదా, మనకు మాట్లాడే విధానం, మాట్లాడతాం అన్నీ అందులోనే ఉంటుంది. కాబట్టి సరస్వతిదేవి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అను అనుగ్రహం ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీకు ఈ ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.